అక్కడ పసుపు పెట్టినాము. ఇది అల్లం.
ఇది అల్లం ఎట్లా పెట్టిండ్రు అంటే మీకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి అయిల్ పామ్ లో అల్లం పెడితే మంచిగా వస్తుంది అని చెప్పేసి ఏమన్నా చెప్పడం జరిగింది?
లేదు లేదు లేదు, ఏం చెప్పలేదు, మేమే పెట్టుకున్నాం.
ఓకే. ఇక్కడ దీన్ని చూస్తే కనుక ఈ ఆయిల్ పాము దీనికి పార్షియల్ I mean సగం సగం నీడ ఉంటుంది కాబట్టి కొంచెం
అల్లం బాగుంటుంది ఈ నీడ.
నీడకి కొంచెం మంచిగా పెరిగినట్టు అనిపిస్తుంది కంపేర్ టు ఇది. ఇప్పుడు ఇది ఆయిల్ పామ్ చెట్టు లేని దగ్గర, అది ఆయిల్ పామ్ చెట్టు ఉన్న దగ్గర. సో దీనికి దానికి చూస్తే చాలా పరాక్ అనిపిస్తుంది. అది నాకు తెలిసి అల్లంకి కొంచెం షేడెడ్ ఎన్విరాన్మెంట్ ఉండాలి కాబట్టి మేబీ అక్కడ అంత మంచిగా వచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ అల్లం కాకుండా ఇంకేం పెట్టారు?
అదే పసుపు.
ఈ అల్లం పంటకాలం ఎంత?
10 నెలలు.
10 నెలలు. మార్కెటింగ్ ఎట్లా చేసుకుంటారు అల్లం?
అల్లం మార్కెట్లో ధరలు ఉండదు, మన మార్కెట్ అమ్ముకోవచ్చు.
ఓకే, పసుపు చూద్దాం.
చెప్పులు చెప్పులు
చెప్పులు. సో అల్లంలోకి కానీ పసుపులోకి కానీ చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు, అదొక రూల్ వచ్చేసాం.
చెప్పులు వేసుకొని రాకూడదు. రూలే.
ఎటో ఇప్పుడు ఇది అల్లం 10 నెలల కాలం అన్నారు కదా, ఇప్పుడు ఈ పంట అయిందా లేదా అనేది మనకి ఎట్లా తెలుస్తుంది?
దీనికి పూత వస్తుంటుంది, పూత వస్తుంటుంది, కాడ నాటుడు బంద్ అవుతుంది.
ఓకే, ఇది పూతనా?
అది కాడ, అది పూత.
ఓకే, ఇట్లా ఈ పూత వచ్చిందంటే అల్లం మనం తీసుకోవడానికి రెడీ అయింది అన్నట్టు.
అయినట్టుగా ఇవన్నీ అదన్నీ.
ఓకే ఓకే, సరే పసుపు చూద్దాం. సో ఇక్కడ అల్లంతో పాటు పసుపు కూడా సాగు చేయడం చూస్తున్నాము. చెప్పండి, సో ఈ పసుపు దేనికోసం, ఇంటి కోసమే పెట్టుకున్నారా లేకపోతే మార్కెట్ చేసుకోవడం అనుకుని పెట్టుకున్నారా? ఇది ఎట్లా?
ఇది ఇంటి కోసమనే పెట్టుకున్నాం మా మందం.
ఓకే, సో రైతు అంటున్నారు ఇది ఏది హార్టికల్చర్ వాళ్ళు సజెస్ట్ చేసింది కాదు, సో జస్ట్ ఈ ఆయిల్ పామ్ లో ఎట్లుంటది ఈ పసుపు పెడితే అన్న ఉద్దేశంతో ఒకసారి చూద్దామన్న ఇంటెన్షన్ తోటి పెట్టారు. బట్ ఇక్కడ చూస్తే మాత్రం ఇది చాలా మంచిగా వచ్చిందనే చెప్పాలి. ఆల్మోస్ట్ నా హైట్ అయింది, ఆల్మోస్ట్ 7.8 అంటే.
పెట్టుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఇది మనకు తిప్పలు ఎక్కువ ఉంటుంది, కష్టం ఎక్కువ ఉంటుంది.
సో ఏమంటున్నాడంటే ఈ పసుపు అనేది మనం చేతికి తీసుకోవాలి అనుకుంటే దాని ప్రాసెసింగ్ అనేది చాలా కాస్ట్ తో కూడుకున్న పని అన్నట్టు అంటున్నాడు. ఎందుకంటే ఇది మనం డైరెక్ట్ తీసి అమ్ముకోవడానికి ఉండదు, తీసి దాన్ని ఉడకబెట్టి దాన్ని పాలిష్ చేసి మార్కెటింగ్ చేయడం అనేది ఆల్మోస్ట్ చాలా ఖర్చుతో కూడుకున్న పని.
ఉడకబెట్టారు.
సో ఇది అంత ఈజీ పంట కాదు, బట్ ప్రయోగాత్మకంగా పెట్టి చూశాడు, పంటనైతే చాలా బాగా వచ్చింది ఆయిల్ పామ్ లో. యా.
సో ఇంకేమేమి పెడుతున్నారు? మిరప చెట్లు కూడా చూస్తున్నాం.
ఇలా అల్లముల మిరప చెట్లు పెట్టుకోవచ్చు, మొక్కజొన్న పెట్టవచ్చు.
ఎందుకు పెడతారు అవి?
నీడ కొరకు అప్పుడు ఆయట ముంగట పెడతాం కాబట్టి, జూన్ జూలైలో పెడతాం కాబట్టి నీడ ఉండాలని మొక్క పెడతాం.
ఓకే ఓకే. ఇప్పుడు అల్లానికి నీడ కంపల్సరీ కావాలా?
దానికి అప్పుడు ఆయట ముంగట కాదు, జూన్ జూలైలో.
అదే ఇందాక నేను చెప్పినట్టుగా అల్లానికి కొంచెం షేడెడ్ నెట్ ఏరియా ఉంటే ఏంటి అంటే అల్లం కొంచెం ఏపుగా పెరుగుతుంది. సో మా నాన్నగారు చెప్పినట్టుగా ఇంతకుముందు పాతకాలంలో ఏంటి అంటే దానికి సాగుకు సాగుకు మధ్యలో మొక్కజొన్న కానీ లేకపోతే ఇలాంటి మిర్చి కానీ కొంచెం దానికంటే ఏపుగా పెరిగే పంటలు పెట్టడం జరిగేది.
మిర్చి.
దానివల్ల ఏంటంటే కొంచెం నీడ వచ్చి చెట్లు మంచిగా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అదే ఉద్దేశంతో ఆయిల్ పామ్ లో పెట్టారు. ఆయిల్ పామ్ అంటే oil palm itself have some shade కాబట్టి సో దాని కింద పెడితే మంచిగా పెరుగుతుంది అన్న ఇంటెన్షన్ తోటి పెట్టడం జరిగింది. ఇంకేముంది?